నమస్తే, Bharat number one T V. Andhra Pradesh రాష్ట్ర ప్రధాన కార్యదర్శి cs jawahar reddy. సో ఈ మధ్యకాలంలో మనకి ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేరు. సో cs jawahar రెడ్డిపై ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ వేయించాలి అని చెప్పేసి రాష్ట్ర పౌర హక్కుల సంఘం అధ్యక్షుడు ముప్పాల సుబ్బారావు గారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో అవినీతి కొన్ని ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, పక్షపాతంగా వ్యవహరిస్తున్నాడు అన్న ఉద్దేశంతో సిబిఐ ఎంక్వైరీ వేయించాలి, సో cs jawahar రెడ్డిని తొలగించాలని చెప్పేసి ఇటు ప్రతిపక్షం నుంచి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరలా బినామీల పేరుతోటి cs jawahar reddy బినామీల పేరుతోటి ఎనిమిది వందల ఎకరాల అసైన్మెంట్ భూములు కొట్టేశారని చెప్పేసి మరి విశాఖ జనసేన నేత పీతల మూర్తి యాదవ్ కూడా మరోపక్క సంచలనమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. సో మనం గతంలో చూసినట్లయితే మరి రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు మరి కొడుకుగా జగన్మోహన్ రెడ్డి మీద చాలా కేసులు ఉన్నాయి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన తండ్రి పదవిని అడ్డు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అనేక విధాలుగా అనేకమైనటువంటి అనాలోచిత లబ్ధి పొందారు, అవినీతికి పాల్పడ్డారన్న ఉద్దేశంతో మరి ఈ రోజుకి కూడా ఆ సిబిఐ అభియోగాలు మోపి కోర్టులో కేసులు నడుస్తున్నటువంటి పరిస్థితి. సో అదేవిధంగా మరి ఆ టైంలో ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా మరి ముఖ్యమంత్రిగా రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు వారికి అనుకూలంగా పనిచేసి కొన్ని అనాలోచిత నిర్ణయాలు తీసుకొని వారికి లబ్ధి చేకూర్చడం వలన కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా ఆ జైలుకు వెళ్ళడం జరిగింది. ఉదాహరణకి ఆ శ్రీలక్ష్మి ఐఏఎస్, ఆమె కూడా జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి మనం చూసాం. సో మరి కొంతమంది ఐఏఎస్లు ఐపీఎస్లు అయితే చాలా వరకు బయటపడ్డారు అనుకుంటే అది వేరే విషయం. సో ఏదైనా సరే మరి jawahar reddy యొక్క వ్యవహార శైలి కూడా మరి అలాగే కనిపిస్తున్నటువంటి పరిస్థితి అని మనం చెప్పుకోవచ్చు. సో అదే టీవీలో jawahar reddy కూడా వ్యవహరిస్తున్నాడా అంటే ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఆయన రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఏఎస్లు ఐపీఎస్లు ఏ విధంగా అయితే వ్యవహరించారో అదే శైలిలో ఈరోజు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు cs jawahar reddy కూడా పాత్ర కూడా వ్యవహార శైలి కూడా ఆ విధంగానే ఉందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి jawahar reddy అనేటువంటి అతను చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఈయన పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత వైద్య ఆరోగ్య శాఖలో కార్యదర్శిగాను, అలాగే టీటీడీ ఈఓగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి. సో ఎక్కడో మరి చంద్రబాబుకి cs jawahar reddyకి ఎక్కడో ఎక్కడ మరి ఎక్కడ చెడిందో తెలియదు కానీ ఫస్ట్ నుంచి కూడా cs jawahar reddy సహజంగానే కడప జిల్లాకు చెందినటువంటి వ్యక్తి కావడం, అలాగే జగన్ కుటుంబానికి సన్నిహితుడిగా ఉండడం వంటివి మరి మనందరికీ కూడా తెలిసిన విషయం. అయినప్పటికీ కూడా రాజకీయాల్లో ఇవేమీ ఉండవు అన్న ఉద్దేశంతో మరి సీఎంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఈయనకి మంచి పదవులు ఇచ్చి ఆయన కూడా మరి చక్కగా చూడడం జరిగింది. సో ఏదైనా సరే సీఎం పేసీలోకి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి సీఎం పేసీలోకి చీఫ్ సెక్రటరీగా ఎప్పుడైతే cs jawahar reddy వచ్చాడో ఇక పూర్తిగా జగన్మోహన్ రెడ్డి cs jawahar reddy చేతిలో పూర్తిగా తన బాధ్యతలు అప్పగించడంతో ఇక జగన్ పట్ల అలాగే ఇటు సజ్జల రామకృష్ణారెడ్డి ఏది చెబితే అది చేసుకున్నట్టు అది చేసుకుంటూ వాళ్ళకు వత్తాసు పలుకుతూ మరి ప్రజల యొక్క అభిప్రాయాలేంటి, మరి ప్రజల సంక్షేమం ఏంటి, నేను ఒక ఐఏఎస్ అధికారిని అనేటువంటి విషయాన్ని మర్చిపోయి మరి పూర్తిగా జగన్నామ స్మరణ చేస్తున్న పరిస్థితి. సో మరి jawahar reddy మీద కూడా ఈ విధంగా చేయడం పట్ల పూర్తి స్థాయిలో ఇటు పెద్ద ఎత్తున పౌర సంఘాల నుంచి కానీ అలాగే ప్రతిపక్ష పార్టీల నుండి కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. అలాగే బినామీలు బినామీలు సుమారుగా ఎనిమిది వందల ఎకరాల అసైన్ భూములు ఇస్తారని చెప్పేసి అసైన్మెంట్ భూముల విషయంలో కూడా కాజేశారని చెప్పేసి cs jawahar reddyపై పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నటువంటి పరిస్థితి. సో దీని మీద కూడా మరి జనసేన నేత మూర్తి యాదవ్ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం జరిగింది. అలాగే ఆయనపై సిబిఐ విచారణ చేయించాలని డిమాండ్ చేసిన విషయం కూడా తెలిసిందే. సో ఏదైనా సరే cs jawahar reddyని తొలగించాలి, తొలగించకపోతే రేపు కౌంటింగ్ రోజును కూడా మరి ఆయన తీసుకునేటువంటి నిర్ణయాల వలన రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలగొచ్చు. కౌంటింగ్ సమయంలో ఏదైనా చిన్నపాటి సమస్యలు తలెత్తినా లేకుంటే ఒకవేళ వైసీపీ వాళ్ళకి ఓటింగ్ యొక్క పర్సంటేజ్ తగ్గినా మరలా తిరిగి రాష్ట్రంలో పెద్ద ఎత్తున అల్లర్లు జరగడానికి, గొడవలు జరగడానికి అవకాశం ఉంది. సో ఈ నేపథ్యంలో cs jawahar reddyని తొలగించాలని చెప్పేసి కూడా ఫస్ట్ నుంచి కూడా ఇటు ప్రతిపక్షాలు కానీ, అలాగే ఇటు మూర్తి యాదవ్ కానీ, అలాగే ముప్పాల సుబ్బారావు ప్రజా పౌర హక్కుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ముప్పాల సుబ్బారావు కూడా పెద్ద ఎత్తున తొలగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనం గమనించవచ్చు. సో ఏదైనా సరే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి యొక్క హవా అనేది ఖచ్చితంగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఇటు డీజీపీని తొలగించాలి, అలాగే సిఎస్ని తొలగించాలని చెప్పేసి సరిగా పనిచేయట్లేదు అని చెప్పేసి పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా మరి డీజీపీని అయితే తొలగించారు. కానీ మరి సిఎస్ ఇంత ఈ విధంగా పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా సిఎస్ని తొలగించడం వెనుక ఎవరున్నారనేది క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది. సో బీజేపీ యొక్క అండదండ ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అలాగే సిఎస్ పై ఉన్నటువంటి ఆరోపణల విషయంలో కానీ వారిపై సిబిఐ ఎంక్వైరీ వేయడం కానీ వారిపై చర్యలు తీసుకోవడం అనేది జరగకపోవచ్చు. ఒకవేళ రేపు జగన్కి హవా తప్పితే తప్ప జగన్తో ఉపయోగం లేదు అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం భావిస్తే మటుకు ఖచ్చితంగా ఇటు జగన్మోహన్ రెడ్డిపై కానీ cs jawahar రెడ్డిపై కానీ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని భావించవచ్చు. సో ఇది మరి సిఎస్ జవహర్ రెడ్డిపై రాష్ట్ర వ్యాప్తంగా వస్తున్నటువంటి పెద్ద ఎత్తున వస్తున్నటువంటి ఆరోపణలు, మరి ఆయనపై చర్యలు తీసుకోపో తీసుకోకపోవడానికి గల కారణాల గురించి మనం క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. సో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి మా Bharat number one T V channel. Subscribe చేయండి, షేర్ చేయండి, ఆదరించండి.